ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లలో భాగంగా జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు గురువారం dichpally మండల కేంద్రంలోని సీఎంసీ కళాశాలను సందర్శించారు. రాబోయే పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఓట్ల లెక్కింపు, ఈవీఎంలను భద్రపరిచేందుకు స్ట్రాంగ్ రూమ్ వంటి వాటికి కళాశాలలో అనువుగా ఉన్న గదులను క్షుణ్ణంగా పరిశీలించారు. నిజామాబాద్ జిల్లాలోని Armoor, Bodhan, Nizamabad urban, Nizamabad rural, Balkonda assembly సెగ్మెంట్లతో పాటు కోరుట్ల, జగిత్యాల శాసనసభ సెగ్మెంట్లు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఉండడంతో ఏర్పాట్లపై జిల్లా యంత్రాంగం ప్రత్యేక దృష్టిని కేంద్రీకరిస్తుంది. సీఎంసీకి భవన సముదాయానికి సంబంధించిన బ్లూ ప్రింట్ మ్యాప్ను పరిశీలించి ప్రస్తుతం కౌంటింగ్ నిర్వహణకు ఏ మేరకు అనువైన పరిస్థితులు ఉన్నాయన్నది పరిశీలించారు. ఈ భవన సముదాయం వినియోగంలో లేని కారణంగా అక్కడక్కడ నిర్వహణపరమైన లోపాలు ఉండడాన్ని గమనించిన కలెక్టర్ అవసరమైన చోట మరమ్మతు చేయించాలని అధికారులను ఆదేశించారు. ఎలాంటి అవాంతరాలకు తావు లేకుండా కౌంటింగ్ ప్రక్రియ సాఫీగా నిర్వహించేందుకు సీఎంసీ భవన సముదాయం అన్ని విధాల అనుకూలంగా ఉంటుందా లేదా అన్నది మరింత సమగ్రంగా పరిశీలన జరపాలని సూచించారు. కలెక్టర్ వెంట ఆర్మూర్ ఆర్డీఓ వినోద్ కుమార్, జిల్లా కార్మిక శాఖ అధికారి యోహన్, పంచాయతీరాజ్ ఈ శంకర్, మెప్మా పీడీ రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఓ ఇటు ఎంట్రీ ఇవి నాలుగు ఆరు స్టెప్స్ అంటే ఎంట్రీస్ పైకి రావడానికి.
రెండే ఎంట్రీ రెండే అప్స్టేర్స్ రెండే
సో ఇప్పుడు ఈ కిందనున్న గేట్ నుంచి ఈ కౌంటింగ్ హాల్కి ఇక్కడ దానికి ఎంట్రీ
అంటే కామన్గా ఈ రెండింటికి ఇది వస్తుంది.
ఇది స్ట్రాంగ్ రూమా?
స్ట్రాంగ్ రూమ్
అంటే మనం చూసుకోవచ్చు ఏ స్ట్రాంగ్ రూమ్.
ఇది ఎలా ఉంది?
ఈ స్ట్రాంగ్ రూమ్కి కౌంటింగ్ హాల్ ఒకటే, ఒకటి అకామిడేట్ చేయొచ్చు, రెండోది ఆ కౌంటింగ్ హాల్కి ఆ పక్కన స్ట్రాంగ్
ఒక డోరు, పెద్ద డోర్ అంతా మనం తీసేస్తే
అక్కడ స్టెప్స్ నుంచే ఏజెంట్స్
ఇట్లా
ఇలా వస్తే ఇటు ఈవీఎంస్ మూవ్మెంట్ ఉంటుంది, ఇబ్బంది అవుతుంది. ఆ వేలోనే తీసుకోవాలి.
మనం బ్రేక్ చేయాలనుకున్నాం.
అంటే మనకు సగం ఇస్తే సగం ఇటు వచ్చి ఆ ఫ్రంట్ నుంచి.
పైన రెండింటికి వెళ్ళిపోతాం. సో కింద నాలుగు, పైన మూడు.
ఇది కబ్జా. ఈ హాల్ కూడా ఖాళీగా ఉన్నట్టుంది కదా.
అది స్ట్రాంగ్ రూమ్ అనుకుంటున్నాం కదా,
ఇది ఆడిటోరియం సార్. ఇది వచ్చేసి హాల్.
ఇది ఆడిటోరియమా?
ఇది
దీన్ని ఇది అనుకుంటున్నా కౌంటింగ్, ఇదా? ఇదే కౌంటింగ్
ఏదన్నా మనం
స్ట్రాంగ్ రూమ్. సో వాళ్ళకి సీలింగ్కి ఇటో ఎటో ఊహించుకుంటే అయిపోతుంది సీలింగ్. సో ఇది ఆ స్టేడియం లైక్ స్టెప్స్ టైప్ అనుకుంది. ఇది కౌంటింగ్, ఇది కౌంటింగ్ హాల్, ఇది స్ట్రాంగ్ రూమ్ అనుకుంటా. ఇది కౌంటింగ్ రూమ్, ఇది సీలింగ్ వాడుకోవచ్చు. ఇటు నుంచి ఇక్కడ ఒకటి ఉంది.
న్యూస్ పేపర్లో మనం ఏం ఉద్దేశిందంటే మధ్యలో ఏమన్నా ఒక రూమ్ కావాలని కూడా
చేద్దాం సార్, చేపిస్తాం సార్ ఫస్ట్.
మన అబ్జర్వర్స్
మేము అక్కడ.
కౌంటింగ్ హాల్, స్ట్రాంగ్ రూమ్స్ రాసేసి దాంతో ఒక ఆర్డర్ ఇచ్చేస్తే సో that వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. ఈరోజు.